హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఆవకాయలు పట్టేసాం, మాగాయ పట్టేసాం, ఉసిరికాయ పట్టాం, టమాటా పట్టాం, అమ్మ కొత్తిమీర నిలవ పచ్చడి పట్టేసాం. అన్నీ అయిపోయినాయి. ఎక్కడ ఎక్కడ స్టోరేజ్లు అయిపోయినాయి, ఫ్రిడ్జ్లో పెట్టేసాం, చక్కబడిపోయాం ఎక్కడికక్కడ. సింపుల్గా కొద్ది కొద్దిగా తినడానికి ఇదిగో కొంచెం మాగాయ, కొంచెం ఆవకాయ ఇలా చూపించు బంగారం. ఇలా తీసుకుని ఇలా పెట్టుకున్నాం. గాజు బాటిల్స్లో పెట్టుకోండి అమ్మ, స్మెల్ పోదు, చక్కగా ఉంటాయి. డిమార్ట్లో దొరుకుతున్నాయి డబ్బాలు ఇవో. ఇలా పెట్టుకుంటే చక్కగా ఉంటుంది. మాగాయ ఆవకాయ కలిపి అలా పెట్టుకున్నాం అన్నమాట. అన్నీ అక్కడికక్కడ స్టోరేజ్లు అయిపోయినాయి. మా పాప ఏమందంటే నూపప్పు నూపప్పుతో మామిడికాయ పచ్చడి చేయమంది. అమ్మ చాలా బాగుంటుంది, టిఫిన్లో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, ఇడ్లీలోకి ఎంత బాగుంటుందో అసలు పచ్చడి. రెండు చూపిస్తాను. చేసుకున్న వాళ్ళు అనుకో, గొడవలు చేసుకున్న వాళ్ళకి చూసి చేసుకోండి అమ్మ. ఇక ఇందులో వేసే పదార్థాలు ఇవ్వ. ఈ మామిడికాయకి ఇది పెద్ద రసాల కాయ, ఇది ఈ మామిడికాయ అమ్మ. ఇదిగో అరసాడ నువ్వు పప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఇక దీంట్లో సరిపడే ఎండుమిరపకాయలు, ఈ మూడు కలిపి వేపేసుకుని పక్కన పెట్టుకుని మామిడికాయ కొత్తగా మీకు చూపిస్తాను రండి. చాలా బాగుంటుంది. ఎక్కువ కొండ బ్రాహ్మలు ఎక్కువ తింటారు. ఇదిగో నువ్వు పప్పు పోస్తున్నాను చూడమ్మా, అదిగో అరసాలడం చక్కగా ఉంటుంది అన్నమాట. మనకి ఇక్కడ మిల్లు దగ్గర తెచ్చుకోండి, బాగుంటుంది మిల్లు దగ్గర. ఇవి వేసేస్తున్నాను ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అంతే ఏమి ఇందులో ఏమి. ఓకేనా? కొద్దిగా ఆయిల్ పోసుకుని వేపుకున్నాక అప్పుడు మామిడికాయ కోసుకుంటాకి వెళ్దాం. చాలా బాగుంటుంది. నువ్వుపప్పుతో మామిడికాయ తొక్కుడు పచ్చడి. అమ్మా నువ్వుపప్పు ఆవకాయ కూడా పడతారు కొండ ప్రేమలో. పెసరపప్పుతో పెసరపప్పు వేపించేసుకుని ఆడేసుకుని పెసర ఆవకాయ పట్టుకుంటారు. కాముటి బ్రాహ్మలు ఎక్కువ తింటారు అవి. మనకేమో ఘాట్లు కావాలి కదా, అదన్నమాట. ఇదిగో ఇది అలాగే ఇరవై రోజులైనా ఉంటుందిరా, వాటర్ తగలకుండా చక్కగా ఏగిపోయిన తర్వాత అప్పుడు కోసుకుంటాకి వెళ్దాం. కత్తిపీటతో కొత్తాను, తొందరగానే ఏగిపోద్ది. నువ్వు పప్పు కదా.
ఇందులో ధనియాలు వేయక్కర్లేదమ్మా, వేసుకున్న వాళ్ళు వేసుకుంటారు కానీ ధనియాలు అవసరంలా. నువ్వు పప్పు ఉంది కదా కమ్మగా, సరిపడగా కారం ఉండాలి అంతే. ఇందులోనే ఉప్పు వేసేస్తున్నాను. అదిగో స్పూన్ రెండున్నర వేసాను, చాలా పోతే మళ్ళీ వేసుకుందాం. వేగిపోతుంది, ఎంతసేపు ఉండదు. అయిపో వచ్చిందిరా. మాడకుండా తిప్పుకుంటా ఉండండి అమ్మా. నువ్వు పప్పు కదా మాడిపోద్ది, తిప్పుతూ ఉండాలి. కమ్మ ఉంటుంది. గమ్మున అలా రోటి పచ్చళ్ళు ఉంటే గమ్మున వేసుకోవడానికి ఇబ్బంది పడక్కలు చేసుకుని ఉంచుకుంటే. పోపు చూపిస్తాను, మళ్ళీ పోపు వేసుకోవాలి దీనికి. వేగిపోయిందమ్మా. ఓకే నాడండి, మామిడికాయ కోసుకుని ఇక్కడ చూపిస్తాను. చెక్కుకుంటున్నాను రా. పెద్ద రసంకాయ తీసుకోండి, బాగుంటుంది, సమానమైన పులుపు ఉంటుంది అన్నమాట. చిన్న రసాలు అనుకో ఆవకాయకి, పెద్ద రసాలు అనుకో మాగాయకి. చేసుకోవాలి ఇలా ఓపికగా చక్కగా రుచిగా. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకో మామూలు ఇది వాళ్ళ చెక్కేస్తారు. మట్టి కట్టలు పైకి వెళ్ళిపోయి మా అమ్మగారు మా అక్కయ్య గారు ఉన్నాం, లేకపోతే వాళ్ళే చక్కబెట్టేవారు. ఓకేనమ్మా.
సన్నగా తరుగుదాం. కత్తిపీటలు అలవాటు తప్పిపోయి చాకులతో కోసేస్తున్నారు కదా నుంచుని, ఇలా కూర్చోలేకపోతున్నారు మడతలెట్టి. మధ్య మధ్యలో కత్తిపీట కూడా ఉపయోగించుకుంటూ ఉండాలమ్మ, మనం ఇబ్బంది పడిపోతాం. కత్తిపీట మీద కోత కత్తి మీద మీదే మరి. అమ్మ ఇదిగో అయిపోయింది. ఒక్క కాయ కోసుకున్నానమ్మా, ఇదిగో ఒక్క కాయ టెంక అక్కడ ఎట్టి నీకు కనమకాయలు డ్రీప్లో పెట్టుకుంటాను అనమాట ఈ స్టోరేజ్కి. మీకు చూపించిన తర్వాత దాని పని దాన్ని చూస్తాను తర్వాత. ఓకేనమ్మా, రెండు వంట గదులకు వెళ్దాం. అమ్మ ఇగో మొక్కలు మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? ఇది వేపేసి చల్లార్చుకున్నామా. అయిగో ఎలాగేగిన చూసమ్మా, గోల్డ్ కలర్లో రావాలి, మాడపెట్టుకోకుండా అమ్మా, చక్కగా సమానంగా దగ్గరుండి రెండు ఆయిల్ కింద పెడదాం. గాను నూనె కేజీ నాలుగు వందలు. నువ్వు పప్పు ఎంతమ్మా, ఎంత తెచ్చావు? దా ఇది కూడా పోసేసుకుందాం, సరిపోతుంది. మళ్ళీ రెండు ఆయిల్ అయితే ఎంత కమ్మట వాసన వచ్చేసిందో. నువ్వు పప్పు కదా, కమ్మట వాసన. ఉప్పు కూడా వేసేసుకున్నాను అమ్మ ఇందులో, ఇంకేం ఉండదు అంత ఇంతే. ఓకేనమ్మా, పోపు వేసుకుందాం.
వేడిశనగ నూనె అమ్మ. అదిగో ఒక్కొక్కసారి అంటుకోతి. ఇదిగో అమ్మా మినప్పప్పు, శనగపప్పు వేసుకోకూడదు, సలుకోపోతుంది. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ మనం ఆల్రెడీ ఇందులో వేసుకున్నాం. వేసుకున్నప్పటికీ మళ్ళీ పోపుకి ఇది వేసుకోవాలి. ఓకేనా? కొద్దిగా వర్షం వచ్చింది, మళ్ళీ గుమాయించేస్తుంది. ఇదిగో వేసేస్తున్నా. ఈ మధ్య ఇంకా తొక్క మినపప్పే వాడుతున్నాను. సాయి మినపప్పు తెచ్చి వేపించి మళ్ళీ డబ్బాలో పోతున్నాం. ఇంకెందుకులని తొక్క మినపప్పు కూడా కమ్మగా ఉంటుంది. ఇదంతా పట్టదనుకుంటున్నాను, కొద్దిగా తీసుకుంటాను, ఎందుకైనా మంచిదమ్మా. మళ్ళీ ఇది మనం దేనికైనా పొట్లకాయలోకి, బీరకాయలోకి ఉపయోగించుకోవచ్చు. కాకరకాయకి కూడా వేసుకోవచ్చమ్మ ఇది. కాకరకాయ వేపుడికి. అదిగో బాగానే అయింది, ఉరుమైంది. మామిడికాయ మట్టుకు చాలా పుల్లగా ఉంది. కమ్మగా ఎగనివ్వండి, మాడనివ్వకండి అమ్మ. తిప్పుకోండి జాయిగా. సిమ్లో పెడుతున్నాను. ఓకేనా? ఇదిగో వేసేస్తున్నాను.
ఓకేనా? ఇదిగో మామిడికాయ ఒక్క తిప్పు తిప్పుకోవాలి బరగ్గా. ఇది కట్టేస్తున్నాను, అయిపోయింది. ఇప్పుడు మామిడికాయ తిప్పుకుంటా. ఒక్క రౌండ్ అంతే. ఒక్క రౌండ్ తిప్పగానే కొంచెం నీరు వస్తుంది. అమ్మ ఇదిగో ఇది మిక్సీ పట్టుకోవాలి బరగ్గానమ్మా. అలా ఒక్క రౌండ్ అంతే. ఇదిగో పోపు చల్లారిపోయింది. నేను తీసేసాను చాలా వరకు. ఇది కూడా ఉప్పు పులుపు చూసుకుంటా. ఒకవేళ కారం ఎక్కువైతే ఓ బద్ద వేసుకోవచ్చు మనం, పర్వాలేదు. మామిడికాయ కాబట్టి, మామిడికాయ ఉంది కాబట్టి కారం ఉందనుకో ఓ బద్ద వేసుకోవచ్చు అమ్మా. ఇప్పుడు నేను ఉప్పు చూసి మీకు చెప్తాను. ఇది ఇలా చేసుకోవాలన్నమాట. దీని పేరు నూపప్పు మామిడికాయ పచ్చడి. ఇది రోటి పచ్చడిలోకి వచ్చింది చూడు. మనం రోట్లోనే రుబ్బక్కలా పట్టుకుని పట్టుకుని విధానాన్ని బట్టి మట్టంలోకి వెళ్ళిపోనకూడదు మిక్సీ. జస్ట్ అలాగని అలాగంటే సరిపోతుంది. ఓకేనమ్మా. ఇగో చూడండి ఎలా ఉందో. పచ్చికారంతో కూడా కలుపుకుంటారు. మిరపకాయ వేసుకుంటేనే దీని రుచి. వేపుకున్న మిరపకాయ, ఎండు మిరపకాయ. ఉప్పు చూస్తాను ఇప్పుడు. ఏమీ పట్టదు, సూపర్. వద్దు కుప్పేస్తా అంతే. ఘాటు అలా సరిపోయింది. ఇదిగో అద్దరింది. కావాలతో స్పూన్ నూనె వేసుకోవచ్చు. కొంచెం నూనె ఉందనుకో పచ్చడి పాడవదు. ఓకేనమ్మా. దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి సూపర్. సూపర్ అంటే సూపర్. ఇప్పుడు ఈ మూకుట్లో తీసేసిన తర్వాత మా అమ్మాయికి ఒక ముద్ద తినిపిస్తాను అనమాట. ఎలా ఉందో చూసి చెప్పమని. ఓకేనమ్మా, అయిపోయింది. విపరీతమైన చెమటలు చూసా, కురిసింది కానీ వాన. సరే మరి ఇలా చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇలా చేసుకోవాలి మీరు. నా వంటలు ప్రతిదీ చూస్తున్నారు కాబట్టి, లైక్ చేస్తున్నారు కాబట్టి, కామెంట్ రూపంలో తెలుపుతున్నారు కాబట్టి నేను చేసిందల్లా మీరు చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అమ్మా మళ్ళీ మంచి రెసిపీతో వస్తాను. కామెంట్ చేస్తాం మటుకు మర్చిపోవద్దు. ఓకేనా? Bell button ఉమ్, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మా ఇంట్లో మా పిల్లలు వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు, మా చుట్టాల పిల్లలు వాళ్ళు. Saiamma Kitchen కర్ణాటక నుంచి ఫోన్ చేస్తారు మా పిల్లలు, మేన మేనగోళ్ళ గారి పిల్లలు. హలో మామ అంటలేదు, Saiamma Kitchen అంటున్నారు పిల్లల మాట. ఏమ్మా, అందుకని మంచిగా మీరు ఇలా చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు మీ సాయమ్మ వస్తుంది. ఓకేనా? Bye bye.